ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు చాలా మంచి రోజు. మీకు మీ జీవిత భాగస్వామి వల్ల ధనలాభం కలుగుతుంది మరియు మీరు మీ జీవిత భాగస్వామి వల్ల చాలా సంతోషంగా ఉంటారు. మీ బాధ్యత ఏంటంటే మీరు కూడా వారిని సంతోషంగా ఉంచండి. త్వరలో పని రంగంలో పెద్ద అవకాశం వస్తుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా సహాయకారిగా ఉంటుంది. ఈరోజు కొత్త అవకాశాలు మీకు వస్తాయి. ప్రతికూల ఆలోచన నుండి దూరంగా ఉండాలి. జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉంటారు. వ్యాపారాల్లో ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి ముందు నుండి సహాయం మీకు లభిస్తుంది. పని ప్రాంతంలో ఇబ్బందులు ఉన్నట్లయితే కనుక ఇబ్బందులు అనేవి తొలగించబడటానికి మార్గాలు అనేవి లభిస్తూ ఉంటాయి. ప్రమోషన్ కోసం కూడా ప్రయత్నాలు కొనసాగిస్తారు. ఈ రోజు భయాన్ని తొలగించుకోవాలి. అందరితో కూడా మంచి ప్రవర్తనను కొనసాగించాలి. ఎవరి మనసు కూడా నొప్పించకూడదు. ఈ రోజు భార్యాభర్తల మధ్య మంచి సంబంధాలు అనేవి రావడం జరుగుతుంది. మరి కొందరు వ్యక్తులు ఈ రోజు మీకు అన్ని విధాలుగా చెడు కలిగించే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి. పని ఫలితానికి భయంతో మీరు మీ యొక్క దశలను వెనక్కి తీసుకోకండి. మొదట పనులను ప్రారంభించడానికి ప్రయత్నించండి. పరిస్థితి ఎలా ఉన్నా సరే ధైర్యంతో దాన్ని ఎదుర్కోండి. ఈ రోజు వ్యాపారంలో అమలు చేయడానికి మంచి రోజుగా ఉంటుంది. భాగస్వామితో కలిసి పనిచేసే అవకాశాలు కూడా మీకు లభిస్తాయి. మీ ప్రయాణానికి అయితే వెళ్ళడానికి ముందుగా మీరు మీరు ఈ రోజు నల్ల మిరియాలను పదకొండు తీసుకొని వాటిని మీరు ఈరోజు ఇంట్లో మరి చిలకరించేసి మీరు ఏ ప్రదేశంలో అయినా సరే మీరు చిలకరించి పదకొండు నల్ల మిరియాలను ఆ తర్వాత మీరు ప్రయాణానికి సిద్ధంగా వెళ్ళాలి. అప్పుడు మాత్రమే మీరు ప్రయాణానికి సిద్ధంగా ఉండాలి. ఈ విధంగా దోష నివారణ చేయట కారణంగా అన్ని రకాల దోషాలు అనేవి తొలగించబడతాయి. అన్ని రకాల మెప్పును పొందగలుగుతారు. దోష నివారణ జరుగుతుంది. మీరు అన్ని విషయాల్లో కూడా మీకు సఫలీకృతం అవడం అనేది సాధ్యమవుతుంది. అంటే మీరు వెళ్ళే పనికి, ప్రయాణానికి ఏ పని కోసం అయితే వెళ్తున్నారో ఆ పనిలో మీరు తప్పకుండా సఫలీకృతం అవుతారు. దాంట్లో ఏ విధమైనటువంటి ఆటంకాలు అలాంటివి కలగకుండా ఉంటాయి. ఈ రోజు రాశివారు విదేశాల పర్యటనకు వెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. స్నేహితులతోటి ఉత్తేజకరమైన ప్రయాణానికి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉండవచ్చును. ఇక కొంతమంది వ్యక్తుల సంస్థలు అనవసరంగా చిక్కుకోపోకుండా ఉండాలి. తెలివైన వ్యక్తుల నుండి ఈ రోజు దూరంగా ఉండాలి. నెగిటివిటీని దూరం చేసేసేయాలి. ఈ రోజు పని రంగంలో వెనుక భాగంలో చెడులు ఉండొచ్చు. సహోద్యోగుల సహకారంతో కొత్త ప్రాజెక్టులో పనిచేసే అవకాశం లభిస్తుంది. సహనం మరియు ఓర్పుతోటి పనులు చేస్తేనే మీకు అడ్డంకులు అనేవి తొలగించబడతాయి. ప్రవర్తన నుండి తొందరపాటు మన నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నించాలి. ఎవరైనా మీ పనికి ఆటంకం కలిగిస్తూ ఉంటే దానిని పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉండి అడ్డంకులకు పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నించాలి. కుటుంబ సభ్యులకు మద్దతు లభిస్తుంది. భావోద్వేగ సందర్భాల్లో చక్కని పరిస్థితులను అవలంబిస్తారు. అవకాశం కోసం వేచి ఉంటారు. సంబంధాలలో స్పష్టత పెరుగుతుంది. దేశీయ విషయాలపైన ఆసక్తి కూడా ఉంటుంది. ప్రేమలో సులభంగా గెలుస్తారు. సంబంధాలలో దృష్టిని కొనసాగిస్తారు. ప్రియమైన వారి లోపాలను ఈ రోజు స్మరిస్తారు. ప్రేమ పెరిగిపోతుంది. ప్రేమికులకు వచ్చే శుభదినముగా ఉంటుంది. ప్రేమ వివాహం సఫలీకృతమవుతుంది. మరి భార్య భర్తల మధ్య పరస్పర సంబంధాలను కూడా సఫలీకృతం అవడం అనేది సాధ్యమవుతుంది. ఈ రోజు రాశివారు అప్రమత్తంగా ఉండాలి. భావోద్వేగాలను అరికట్టాల్సి ఉంటుంది. ఈ రోజు మీరు ఒక స్టార్ లాగా ప్రవర్తిస్తారు. అనుకున్న పనులలో కూడా సఫలీకృతం అవుతారు. స్నేహితులను మెప్పును కూడా పొందగలుగుతారు. ఫోన్లో ఎక్కువ సమయం గడిపే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు ఈ రాశి వారు మాత్రం ఎక్కువగా ఇతరులను ఇట్టే ఆకర్షితులు చేసుకునేటటువంటి స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రోజు కొంతమంది సభ్యుల నుండి కూడా అభిమానాన్ని పెంచుకుంటారు. ఇక ప్రేమలో సహనం అనేది పెరిగిపోతుంది. సంబంధాలలో ఆకర్షణ ఉంటుంది. ఈ రోజు కుటుంబంతో సంతోషంగా ఉండే ప్రయత్నాలు కొనసాగిస్తారు. బంధువులతోటి సమావేశం అనేది ఉంటుంది. ఇక సంబంధాలలో అనుసరణ ఉంటుంది. ఆనందం యొక్క క్షణాలు పంచుకుంటారు. ముఖ్యమైనటువంటి పరిస్థితులు అనేవి దరిచేరడం సాధ్యమవుతుంది. వాగ్దానాన్ని నెరవేర్చుకోగలుగుతారు. బంధువులతో ఆనందంగా ఉంటారు. సామరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రేమలో శుభం ఉంటుంది. భావోద్వేగ సమతుల్యత ఉంటుంది. అందరి నమ్మకాన్ని గెలుచుకుంటారు. ఈ రోజు రాశివారు మాత్రం ఆకస్మిక వేగంతో కదిలే అవకాశాలు కూడా ఉన్నాయి. లావాదేవీలలో స్పష్టంగా ఉండాలి. నైపుణ్యాలతోటి చోటు కల్పించుకుంటారు. కార్యాచరణ మెరుగయ్యే లక్షణాలు కనిపిస్తున్నాయి. సంబంధాలలో సహకారాన్ని నిర్వహిస్తారు. స్వేచ్ఛగా ముందుకు నడుస్తారు. భాగస్వామి అనుభూతి ఉంటుంది. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. పోస్టు ప్రతిష్టా ప్రభావం పెరుగుతుంది. ప్రత్యేకంగా అన్ని విషయాల గురించి తెలుసుకుంటారు. ఈ రోజు రాశి వాళ్ళ స్నేహితులు సహకారం అందుతుంది. చక్కని ప్రయత్నాలు కొనసాగి నిరుద్యోగులు అయితే ఇక ఉద్యోగం కోసం మంచి ఆఫర్లు అనేవి రావడం జరుగుతుంది. ఏ ప్రదేశంలో అయితే కంపెనీలలో అయితే ఉద్యోగం రావాలి అని కోరుకుంటున్నారో ఆ ప్రదేశాల్లో ఆ కంపెనీలలో ఉద్యోగం లభించే అవకాశం కూడా ఉన్నది. అనుకున్న విధంగా సంపాదన చేయడం అనేది కూడా సాధ్యమవుతుంది. కొత్తదనాన్ని అనుభూతి చెందేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. ఆటంకాలు తొలగించబడతాయి. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. బంధువుల నుండి సంబంధాలు అనేవి వివాహం కాని వారికి కుదిరే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రోజు రాశి వారు మాత్రం ఎక్కువగా తగు చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. బయట వ్యక్తులతో ఎక్కువగా చర్చించకూడదు. లక్కీ సంఖ్య యాభై నాలుగు, లక్కీ కలర్ అయితే మరి తెలుపు. పరిహారంలో కనకదుర్గమాత ఆలయ దర్శనం చేయండి. అలంకరణ వస్తువులను సమర్పించండి. శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.